అందరికీ నమస్కారం. అందే నాగబసవ సూర్యనారాయణ పురాణామృతం ఛానల్ నుండి హంపీలో హంపి ప్రధాన దేవాలయంలో విరూపాక్షుని దర్శనం చేసుకున్న తరువాత మనం అదే బజారు గుండా బయలుదేరి కొంచెం ఇతర ప్రదేశాలు చూడడానికి వెళుతున్నాము. నేను నా భార్య కలిసి ఈ హంపీని సందర్శించడం జరిగింది. చూడండి, మా వెనక ఎన్నో అద్భుతమైనటువంటి కట్టడాలు, మండపాలు ఎన్నో కనబడుతున్నాయి. పూర్వం ఇది చాలా పెద్ద పట్టణంగా విలసిల్లింది, ఎంతో వైభోగంగా విలసిల్లింది. ఇతర దేశాల నుండి కూడా ఎంతోమంది క్రయదారులు, విక్రయదారులు ఇక్కడికి రావడం జరిగేది. ఇక్కడ కనిపించేటువంటి చిన్న చిన్న గదులన్నిటిలోనూ వజ్ర వైఢూర్యాలు, బంగారము అన్నీ కూడా అమ్ముతూ ఉండేవారట. ఇక్కడ ఈ విశాలమైనటువంటి ఈ బజారు చూడండి. ఆ పన మనకి కనబడుతూ ఉన్న ప్రక్కనే ఉన్నటువంటి ఆ గదులన్నిటిలో కూడా వజ్రాలు, వైఢూర్యాలు, మరకతాలు, మాణిక్యాలు, బంగారం ఇవన్నీ కూడా రాసులుగా పోసి అమ్మేవారట. దీనిని వజ్రాల బజారు అంటారు. ఎన్నో మండపాలు ఇవి షాపులులా, దుకాణాల్లా ఉన్నాయి. చూడండి, ఇరువైపులా కూడా ఎన్నో కొన్ని వందల దుకాణాలు ఇక్కడ పెట్టేవారట. ఇది చాలా విశాలమైనటువంటి బజారు. చూడండి, దాదాపు మూడు వందల అడుగులు వెడల్పు ఉన్నటువంటి స్ట్రీట్ ఇది. ఆ చివరే ఒక ఏకశిలా నంది ఉంటుంది. ఆ నందిని కూడా మనం ముందు ముందు దర్శిద్దాం. ఇవి చూడండి, ఇవన్నీ కూడా వజ్రాలు అమ్మేటువంటి దుకాణాలు పూర్వకాలం. ఈ స్ట్రీట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ దూరంగా కనప కనపడేటువంటిది మాతంగ పర్వతము. దాని మీద అమ్మవారు ఉంటారు. అవి తర్వాత సందర్శించుదాం. ఇప్పుడు మేము హంపీలో ఉన్నటువంటి విశేషాలన్నీ చూడడానికి బస్టాండ్ వైపు బయలుదేరి వెళ్ళాలని నిర్ణయించుకొని వెళుతూ ఉన్నాం. ఇదిగోనండి విరూపాక్ష గోప గోపురం. ఇక్కడి నుంచి నాలుగు అడుగులు నడిస్తే బస్ స్టాండ్ వస్తుంది. మన ఎడం చేతి ప్రక్కన ఆటో స్టాండు, బస్ స్టాండు ఉంది.
అదేనండి బస్ స్టాండు. ఇక్కడ నుండి బస్సు ఎక్కి కమలాపురం వెళ్ళవచ్చు. కమలాపురం నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. నాలుగు కిలోమీటర్లు దూరంలోనూ అనేక గుళ్ళు మనకి కనబడుతూ ఉంటాయి. కిలోమీటర్ కిలోమీటర్ కిలోమీటర్కి టెంపుల్స్ కనబడుతూ ఉంటాయి. మేము బస్సు ఎక్కి రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి కొన్ని దేవాలయాలు చూచి అక్కడి నుంచి నడుచుకుంటూ అనేక దేవాలయాలను చూడడం జరిగింది. ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఎక్కి మనం పాతాళ లింగేశ్వర స్వామి వారి దర్శనానికి వెళుతున్నాం. ఇక్కడ చూడండి, కుడి చేతి వైపున అద్భుతమైనటువంటి మండపం ఉంది. ఈ రోడ్డు చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. రోడ్డు కూడా చాలా బాగుంది కదా. ఈ ఎడమ చేతి వైపున కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి, అనేక మండపాలు ఉన్నాయి. ఈ మండపాలన్నీ చూస్తుంటే మనకి కొన్ని వేల మంది ఈ హంపీని ప్రతిరోజు దర్శించేవారు, చూచేవారు, వచ్చేవారు అనేటువంటి విషయం మనకి అర్థమవుతూ ఉంటుంది. ఇలా బస్సు ఎక్కి రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి మేము పాతాళ లింగేశ్వర స్వామి వారి ఆలయానికి వెళుతూ ఉన్నాం. బస్సు మీద వెళితే పది రూపాయలు ఛార్జీ, అదే ఆటో వారు వంద రూపాయల దాకా ఛార్జీ చేస్తారు. ఇదిగోనండి, ఇక్కడ మనకి కనిపించేది కృష్ణ దేవాలయం అంటారు. ఈ ఇదే కృష్ణ దేవాలయం. ఇందులో కూడా విగ్రహం లేదు, పూజలు జరగడం లేదు. కొంతమంది దుండగులు ధ్వంసం చేశారని చెప్తున్నారు. ఇదిగోండి, మనకు ఎదురుగుండా కనబడుతూ ఉన్నటువంటి ఆ మండపంలోంచి బస్సు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మండపం ఎంత పెద్దదో మీరు ఊహించుకోవచ్చు. మండపంలోంచి బస్సు వెళుతుంది చూడండి. ఇప్పుడు మనకి ఆ గేట్లు కనబడుతున్నాయి కదండి కుడి చేతి ప్రక్కన. ఇక్కడే బడవ శివలింగం, ఉగ్ర నరసింహస్వామి రెండు విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. అవి మనం తరువాత చూడవచ్చు. ముందు మనం పాతాళలింగేశ్వరునికి బస్సుకి టికెట్ తీసుకున్నాం కాబట్టి అక్కడ చూడవలసినటువంటి విశేషాలన్నీ అక్కడ చూద్దాం. చూడండి, చుట్టూ కూడా పచ్చని చేలతోటి, అరటి చెట్లతోటి, కొబ్బరి చెట్లతోటి ఎంతో సారవంతమైనటువంటి భూమి ఇదంతా. చాలా పంటలు పండిస్తున్నారండి. ఇదిగోనండి, ఇది వీరభద్రస్వామి ఆలయము.
ఇది కూడా చాలా ప్రశస్తమైనటువంటి ఆలయం, చూడవలసిన ఆలయం. దీనిని దాటి కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇదే వీరభద్రస్వామి టెంపుల్. కొంచెం దాటి ముందుకు వెళ్ళినట్లయితే మనకి పాతాళ లింగేశ్వరుని దర్శనం కలుగుతుంది. బస్సు అక్కడే ఆపమని చెప్పాము. కండక్టర్ గారు, డ్రైవర్స్ చాలా మంచివారు. మనం ఎక్కడ కావాలంటే అక్కడే ఆపుతూ ఉంటారు. ఇప్పుడు మనం పాతాళ లింగేశ్వరుని దర్శనానికి వెళుతున్నాం. మనం ప్రయాణం చేస్తున్నటువంటి రోడ్డుకి ఇరువైపులా పచ్చని పొలాలు, చక్కని ప్రకృతి మనకి కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడే మనం బస్సు దిగి కొంత దూరం ఒక ఐదు వందల మీటర్లు నడుచుకుంటూ వెళితే మనకి శివాలయం కనబడుతుంది. ఇక్కడ చూడండి, ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నదో. ఇక్కడ ఒక రాగి చెట్టు చూచామండి. ఆ రాగి చెట్టు మీద చూడండి, ఒక అద్భుతం మనకు కనిపించింది. అవి ఎర్రగా ఆ రూట్స్ అన్నీ కూడా ఆ చెట్టు మీద మరీ వ్యాపించినాయి. ఇది పూర్వకాలం ఎరుపు రంగు చిత్రాలను వాడటానికి ఉపయోగించేవారు. పూర్వం కెమికల్ కలర్స్, న్యాచురల్ కలర్స్ వాడేవాళ్ళు. కలర్స్ పూర్వకాలం లేవు కాబట్టి చెట్ల నుండి వచ్చినటువంటి ఆకు పసరల నుండి, వేర్ల నుండి వచ్చినటువంటి కలర్స్ ఉపయోగించేవారు. ఇక్కడ వాతావరణం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇరువైపులా చెట్లతోటి చాలా చక్కగా ఉంది కదా. కొంచెం దూరం మనం నడుచుకుంటూ వెళ్ళగానే మనకి శివాలయం కనబడుతుంది. ఇక్కడ చూడండి, కొన్ని భవనాలు శిథిలమైపోయి మనకి కనబడుతున్నాయి. ఓన్లీ ఫౌండేషన్ మాత్రమే మనకు కనబడుతుంది. ఇక్కడ అద్భుతమైనటువంటి భవనాలు ఉండేవి, రాచకార్యం కోసం ఉండేవి. ఇదిగోనండి, ఇదే మనకి పాతాళ శివలింగము, జలలింగం అంటారు దీన్ని. శ్రీకృష్ణదేవరాయలు వారి తల్లి కోసం ఎంతో ప్రేమతో ఈ ఆలయాన్ని కట్టించారని చెప్తూ ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు తల్లిగారు విరూపాక్ష దేవాలయం చాలా దూరంగా ఉండడంతో, ఇక్కడికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండడంతో ఆమె నడిచి వెళ్ళలేక బాధపడుతూ ఉంటే తల్లి కోసం ఇక్కడ ప్రత్యేకించి ఒక శివాలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించడం జరిగింది. తల్లి కోసం ఎంతో ప్రేమతో ఈ ప్రసన్న శివల శివాలయాన్ని, ప్రసన్న లింగేశ్వరుని ఆలయాన్ని ఇక్కడ కట్టించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు తల్లిగారు ప్రతిరోజు ఈ గుడికి వచ్చి పూజలు చేస్తూ ఉండేవారు. ఇక్కడ ఒక పంట కాలువ వెళ్ళడం వల్ల ఈ శివలింగం ఎప్పుడూ కూడా నీటిలో మునిగి ఉంటుంది. ఇప్పుడు మనం నీటిలో ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించవచ్చు. చూడండి, ఆలయం ఎంతో అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ నుండి మనం నమస్కారం చేసుకొని మనకు వెనుతిరిగి వెళదాం. అక్కడ నీళ్లు ఉన్నాయి, పూజారులు ఎవరూ లేరు. ఇవి కొంచెం జారిపోయే పరిస్థితిలో ఉన్నాయి. అందుచేత మనం ఇక్కడి నుంచే నమస్కారం చేసుకొని మనం వెనుదిరిగి ఇంకా చూడవలసినటువంటి విశేషాలను చూద్దాం.
ఈ హంపి అంతా కూడా నడిచి వెళితే చాలా బాగుంటుందండి. ఓపిక చేసుకొని అన్నీ నడిచి తిరిగినట్లయితే మనకి అన్ని విశేషాలు మనకి అర్థమవుతాయి. ఒక్కొక్క కట్టడానికి ఒక అర కిలోమీటరు కిలోమీటరు దూరం ఉంటుంది. బండి వెహికల్ కానీ కారు కానీ ఆటో కానీ సొంతది ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఆటో వారు కొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తారు. ఆరుగురు సభ్యులు ఉంటే సరిపోతుంది. ఒకరు ఇద్దరు తిరగాలంటే కష్టమవుతుంది. అందుచేత మేము ఆటో వారు చాలా ఎక్కువ అడగటంతో మేము బడ్జెట్ ట్రావెలర్స్ కాబట్టి ఇవన్నీ కూడా నడిచి తిరగటంతో మాకు నాలుగు ఐదు రోజులు పట్టేసింది. అదిగోనండి దూరంగా కనపడుతుంది ప్రసన్న శివాలయ శివలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆలయ సౌందర్యం చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హంపీలోని అన్ని విశేషాలతో వరుసగా మీకు వీడియోలు వస్తూ ఉంటాయి. మేము అన్నీ నడిచి తిరిగాము. ఈ ప్రకృతి సౌందర్యాలన్నీ ఇంత వివరంగా ఇంత ఓపికగా మనం ఏ ఛానల్లో చూడలేము. మా పురాణామృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి ప్రసన్న శివాలయం.